Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులానే ఈ రోజు కూడా ఒక మంచి రెసిపీని అయితే మీ దాకా తీసుకొచ్చేసాను. వీడియోనైతే చూసేయండి. మొక్కజొన్న కండలు అనేవి ఇప్పుడు బాగానే దొరుకుతున్నాయి కదా, వాటిని అయితే ఇలా చక్కగా ఒలుచుకున్నానండి. ఒలుచుకున్న వాటిని కడిగేసేసుకున్నాను. ఇలా నీళ్ళు అనేవి ఏమీ లేకోకుండా వడపెట్టేసేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకుని దానిలోకి కొద్ది కొద్దిగా ఈ మొక్కజొన్న గింజలను అయితే వేసేసుకుంటున్నాను. దీనిలోకి కొద్దిగా అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు లేకపోతే పిండిగా చేసుకున్నాక అప్పుడైనా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు. స్పైస్ అనేది పూర్తిగా మన చాయిస్ ఏనండి. ఎంత స్పైస్ కావాలి అనుకుంటే అన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవటమే. పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి అనేది చూసుకుని వేసుకోండి. ఇలా వేసేసి మిక్సీలో ఒక తిప్పు తిప్పామంటే చక్కగా ఇలా పేస్టల్లే అవుతుందండి. మరీ పేస్ట్ లాగా అయితే చేయొద్దు, అలా అని మరీ బరకగా కూడా చేయొద్దు. ఇలా మెత్తగాను ఉండాలి, మధ్య మధ్యలో ఆ మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదా, అవి కూడా పంటికి తగులుతూ ఉండాలి. అప్పుడే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే దీనిలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, కరివేపాకుని, కొద్దిగా జీలకర్రని, తగినంత సాల్ట్ని వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసేయాలి. టేస్ట్గా నేను అంటే సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుని ఏదైనా తగ్గింది అనుకుంటే ఇప్పుడైతే వేసేసుకోవచ్చండి. లేదు సరిపోయింది అనుకుంటే మనం గారెలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మొక్కజొన్న కండలు అనేవి మంచి టైంపాస్ అవుతాయి కదా. బీచ్కి అది వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా మనకి ఈ మొక్కజొన్న పొత్తులే కనిపిస్తాయి. అట్లాంటప్పుడు మనం కాల్చుకుని తిని ఇవి రొటీన్గా చేసేవే కదా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా పిండిని అంతా నేను ప్రిపేర్ చేసుకునేటప్పుడే లో ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే హీట్ చేసేసుకున్నాను. ఇలా చేసుకున్నందువల్ల టైం కూడా వేస్ట్ కాదండి, వెంట వెంటనే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చక్కగా చేత్తో అయితే బాగా కలుపుకుంటే ఉల్లిపాయ అనేది ఉంది కదా, దానిలో నుంచి వాటర్ కూడా వచ్చేసేసి చక్కగా మనకి తడి అనేది అంటే వాటర్ అనేది ఎక్కువ పట్టుకోకుండా ఉంటుంది. లేదు మీకు కొంచెం బరకగా ఇట్లా ఉంటే సరిపోతుంది అని అనుకున్నట్లయితే వడ వస్తుందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. గట్టిగా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని అయితే మిక్స్ చేసేసుకోండి. నేను మిక్సీ వేసేటప్పుడు నాకు రెండు బ్యాచ్లకి కలిపి ఒక హాఫ్ కప్పు లోపుగానే వాటర్ అనేది పడిందండి. లేదు కొంచెం క్రిస్పీగా కావాలి అనుకున్నా సరే ఒక స్పూను 2 స్పూన్లో బియ్యం పిండిని యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటాయండి. చక్కగా పంటికి కరకరలాడుతూ తగులుతూ ఉంటాయి. అవసరం లేదు అని అనుకుంటే బియ్యం పిండిని స్కిప్ చేసేయచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ అనండి. చూస్తున్నారు కదా, ఇలా బియ్యం పిండి కూడా బాగా మిక్స్ అయ్యేలాగైతే నేను కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక మనకి కావలసిన సైజులో వడలను చేసేసుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకోవటమేనండి.
లో ఫ్లేము మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ మొక్కజొన్న గారెల్ని రెండు వైపులా కాల్చుకోవటమేనండి. దీనిలోకి ఏ చట్నీ అయినా లేకపోయినా హ్యాపీగా తినేయచ్చు. సాస్ ఉంది అంటే కొంచెం సాస్ వేసుకుని వేడివేడిగా తింటేనే ఇవి టేస్ట్గా ఉంటాయండి. చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టిగా కూడా అవుతాయి కాబట్టి వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి.
ఈ మక్కగారె బయటికి క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. కామెంట్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.